ముప్పై ఏడు సంవత్సరాలుగా గాజువాకలో విశిష్ట వైద్య సేవలందిస్తున్న లతా హాస్పిటల్ వారి నేతృత్వంలో doctor Rajesh neuro and trauma centre ప్రారంభించబడింది. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో న్యూరో వైద్య నిపుణులు, ఐసీయూ వెంటిలేటర్ సదుపాయం కలదు. యాక్సిడెంట్లు, బ్రెయిన్ స్ట్రోక్, ట్యూమర్లు తదితర ఎమర్జెన్సీలకు మరియు దీర్ఘకాలికమైన మెడ, నడుము నొప్పి, మూర్ఛ మొదలగు అన్ని న్యూరో సమస్యలు చూడబడును. Doctor Rajesh neuro and trauma centre, Gajuwaka.
Pharma city వాళ్ళది, అలాగే సెంటు పట్టాలవి, అలాగే మరి అక్కడ పురాతన మన స్టీల్ ప్లాంట్ వాళ్ళు ఆ భూమి తీసుకొని భూమి ఇవ్వలేదు. కన్నవానిపాలెం కన్నవానిపాలెం వాళ్ళకి మనకైతే భూమి తీసుకొని భూమి ఇక్కడ నూట ఏడు గజాలు ఇచ్చారు, వాళ్ళకైతే ఈ రోజుకి భూమి ఇవ్వలేదు కన్నవానిపాలెం వాళ్ళకి, అది ఇవ్వడం జరిగింది. అంటే ఒక నాయకుడికి ప్రజల పట్ల బాధ్యత, పని చేయాలని ఒక విశ్వసనీయత ఉంటేనే ప్రతి అధికారికి దగ్గరికి వెళ్ళి పని చేయండి, పని చేయండి, పని చేయండి, మాకు పని చేసి పెట్టండి అంటేనే అధికారులు చేస్తారు. కలెక్టర్ అంటే మన గాజువాక కాదు కదా, ఎసకోట నుంచి గాజువాక వరకు ఆయనే కలెక్టర్, ఏడు జిల్లాలకి. అలాంటిది మన సమస్యలు ఆయనకి అలాంటి మనలాంటివి ఎన్నో ఉంటాయి. ఏడు నియోజకవర్గాలకి ఆయనే కలెక్టర్. మరి ఆయన మనం పట్టుకొని మనం చేయించుకున్నామంటే ఆ ఘనత నాగిరెడ్డి గారి దగ్గర చెప్పక తప్పదు. అలాగే మరి మనం ఖచ్చితంగా వ్యవస్థ ద్వారా మనందరికీ మంచి జరిగింది ఆర్పీల ద్వారా. ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి మాటని చూచా తప్పకుండా ninety nine point nine nine percent ఆయన చేశారు. కాబట్టి మీ అందరూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. కరోనా టైంలో కూడా ఎక్కడా కూడా ఏ సంక్షేమ పథకం ఆగలేదు. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీ అందరూ కూడా వైసీపీ వెంట ఉంటారని ఆశిస్తూ, మరియు మేము ఒకటే చెప్తున్నాం, అక్కడ అక్కడ రాస్తుంది, మీరే చదువుకోవచ్చు, మేము అందుకే కాస్త లేట్ అయ్యాం, అది చదువుకోవచ్చు. జగన్ ఓడించిన వాళ్ళు, జగన్ ఓడించాలని అందరికీ ఉంటుంది, కానీ జగన్కు మాత్రం పేదవాళ్ళని గెలిపించాలని ఉంటుంది. అందరూ ఏకమై జగన్ ఎలా ఓడించాలా అని చూస్తున్నారు. జగన్ గారు ఒక్కరే మాత్రం అగో అలాగ అడ్డంగా ఉండి, మీరు కొద్ది ముగ్గురు అడ్డం లెగిస్తే జగన్ గారు అలాగ అడ్డంగా ఉండి నేను పేదవాళ్ళకి అండగా ఉన్నాను, నేను పేదవాళ్ళని కాపాడుకుంటాను, బడుగు బలహీన వర్గాలను నేను కాపాడుకుంటాను అని చెప్తుంది మన వెనకాల ఉన్న బ్యానర్. కాబట్టి ఎన్నికల్లో ప్రతి ఒక్కరు వచ్చి ప్రలోభాలకు గురి చేస్తారు, అది వాళ్ళ అవసరం.
కానీ నిత్యం మనకు అండగా ఉండి మనల్ని కంటికి రెప్పలా కాపాడుకొని ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, అలాగే పెన్షన్ సకాలంలో మనకు అందజేస్తూ మనల్ని ఆయన రక్షించి కాపాడుకుంటున్నారు. కాబట్టి మళ్ళీ మనం తిరిగి మన వైసీపీ జెండాని రెపరెప ఎగిరే విధంగా మన వైసీపీని గెలిపించుకోవాలి. తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ అందరూ కూడా ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని ఆశించాలి, దీవించాలి, కోరుకోవాలి. మరి ఇంతటి అవకాశం కల్పించి మరి మీరు ఇంత ఓపికగా ఉన్నందుకు, ఇంత సమయం అయినప్పటికీ కూడా మీ అందరూ కూడా మా మధ్యలో చక్కటి చిరునవ్వుతో చాలా డిసిప్లైన్డ్గా ఉండి మా గురించి మా ఉపన్యాసం అయినంత వరకు వేచి ఉన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.